ట్రేడర్స్లో సూర్యాపేట నందు కూడలి రైతు విత్తనాలు తీసుకోవడం జరిగింది. ముఖ్య మహేందర్ అనే రైతు, ఆయన రైతు వారిగా కంప్లైంట్ చేయడం జరిగింది. ఏంటంటే ఇక్కడ మే ముప్పై తారీఖు నాడు విత్తనాలు తీసుకొని జూన్ ఇరవై ఆరో తారీఖు నాడు నానబెట్టుకొని ఇరవై తొమ్మిదో తారీఖు వరకు మండే కోసం చల్లారు. అది చల్లిన తర్వాత మండే వచ్చిందని చెప్పారు, సగం రాలేదు, సగం వచ్చిందని చెప్పారు. దాని తర్వాత ఆయన ఏ కంపెనీకి కానీ ఏ డీలర్ కానీ ఫిర్యాదు చేయలేదు. ఫిర్యాదు చేసినట్టు అంటే కంపెనీ ద్వారా నుంచి వాళ్ళకు మొలక ఏ ఏమి ఇబ్బంది ఉందో రిప్లేస్మెంట్ చేసేటోళ్ళు, కానీ వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ పొలంలో వేశారు. అట్లాంటి విత్తనం ఏదైనా ఉంటే ఇప్పుడు నేను శాంపుల్ తీసి ఆ మొలక శాతం కోసం నేను ఇప్పుడు పరీక్ష నిమిత్తం రాజేంద్ర నగర్కి పంపించడం జరుగుతుంది. వీళ్ళకు ఇచ్చిన ఇక్కడ సీడ్స్ నాలుగు వందల బస్తాల విత్తనాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. రైతుకి ప్రతి ఒక్క రైతుని వాళ్ళతో మాట్లాడి ఎక్కడ ఏ ఎవరికైనా ప్రాబ్లం ఉందంటే ఆ లాట్లో అందరినీ వాళ్ళతో మాట్లాడి మొలక శాతం ఎంత వచ్చిందో అనేది మొత్తం గమనించి పూర్తి నివేదిక మీకు సమర్పించడం జరుగుతుంది. Thank you.
ఎంత పడుతుంది సార్ ఇప్పుడు రావడానికి? ఎన్ని రోజుల సమయం పడుతుంది?
అంటే టెస్ట్ చేయకుండానే రిలీజ్ చేసిర్రా ఈ విత్తనాలు?
Two days టెస్ట్ చేశారు, టెస్ట్ చేసారు కానీ మళ్ళీ మొలక శాతం అనేది తక్కువనే అని చెప్తున్నారు కాబట్టి అది రైతు సిక్స్ మంత్స్ కరెక్టే, కానీ రైతుకు అనేది కొద్దిగా ప్రాబ్లం, ఒక రైతుగా ఇద్దరు రైతుగా ఎంతమందికి వచ్చిందో మొత్తం నివేదిక సమర్పించడం జరుగుతుంది.
సిక్స్ మంత్స్ వరకు ఉంటుంది కదా సార్ ఇది? ఇప్పుడు మీరు ఏం యాక్షన్ తీసుకుంటారు సార్? ఇప్పుడు
నేను రిపోర్ట్ తీసుకున్న తర్వాత యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
రిపోర్ట్ ఇప్పుడు విత్తనాలు తీసుకునే టైం కదా, ఈ టైంలో మళ్ళీ ఇంకా
విత్తనాలు తీసుకునే టైంలో రైతులు జాగ్రత్తగా ఏం వహించాలంటే రైతు దగ్గర బిల్లు లాట్ నెంబర్ అనేది బస్తా అనేది ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత ఏదన్నా మొలక శాతం రాలేదంటే వెంటనే డీలర్ దగ్గర కానీ కంపెనీ దగ్గర కానీ వెళ్ళి సంప్రదిస్తే వాటి ప్రాబ్లం తీసుకొని రీప్లేస్మెంట్ చేయడం కానీ ఏదన్నా రైతుకి న్యాయం చేకూర్చే విధంగా చేస్తారు.
ఇప్పుడు లాట్ నెంబర్ ఇవన్నీ ఉన్నాయి ఈ బస్తాలకి.
అన్ని బస్తా మీద లాట్ నెంబర్లు అన్నీ ఉన్నాయి, బస్తా మీద ఉన్నాయి, బిల్ బుక్ మీద.
ప్రాబ్లం ఏందండి మరి? ప్రాబ్లం ఏంది?
ప్రాబ్లం అనేది మనం
రైతు దగ్గర ప్రాబ్లమా, యజమాని దగ్గర ప్రాబ్లమా, లేకపోతే
నేను ఇప్పుడు వాళ్ళ ద్వారా టెస్టింగ్కి విత్తనాల టెస్టింగ్కి పంపించడం జరుగుతుంది. రాజేంద్ర నగర్కి టెస్టింగ్కి పంపించడం జరుగుతుంది.
ఇంకెన్ని బస్తాలు స్టోరేజ్ ఉన్నాయి?
ఇప్పుడు నాలుగు వందల బస్తాలు వీళ్ళు తెచ్చారు. ఆ లాట్లో నూట ఆరు బస్తాలు ఉన్నాయి. నూట ఆరు బస్తాలు కొంతమంది రైతులకు విత్తనాలు ఇచ్చారు. ఆ విత్తనాలు చూసి దాంట్లో ఎంత స్టాక్ ఉందో చూసి దాన్ని బట్టి మేము విత్తనాలని శాంపుల్కి హైదరాబాద్ రాజేంద్ర నగర్కి పంపించడం జరుగుతుంది.
అంటే ఎన్ని ఎన్ని రోజులు సమయం పడుతుంది సార్ రావడానికి, కంపెనీ రిపోర్ట్ రావడానికి?
ఓకేనా? మనకు మొలక రావడానికి మినిమం మూడు రోజులు పడుతుంది, టెస్టింగ్కి మినిమం ఐదు రోజులు పడుతుంది. ఐదు రోజుల్లో మీ అందరికీ నివేదిక ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా అండి? Thank you.
రైతులకు ఏం సూచన ఇస్తారు మరి?
రైతులకు సూచన ఏంటంటే డీలర్ మంచి డీలర్ మంచి కంపెనీ దగ్గర విత్తనాలు తీసుకొని రైతు రసీదు పొందవలసిందిగా కోరుతున్నా. ఆ రసీదులో లాట్ నెంబరు, వెరైటీ, ఆ తర్వాత ఆ తర్వాత ఎన్ని బస్తాలు తీసుకున్నా అనే దానిపైన ఆ బిల్లు సీజన్ అయిపోయేంత వరకు ఖచ్చితంగా పెట్టుకోండి. మొలక శాతం మండగట్టిన తర్వాత మొలక రాకపోతే విత్తనాల్ని వాపస్ ఇచ్చేయండి. అట్లనే చల్లితే రైతుకి కానీ కంపెనీ కానీ ఇబ్బందికరంగా ఉంటుంది.
ఈ సీడ్ ఎక్కడి నుంచి వచ్చింది?
ఏ కంపెనీ సంబంధించి
ఈ సీడ్ సవర్ణ కంపెనీ మన మోత్కుపల్లి మోయినాబాద్ రంగారెడ్డి జిల్లా నుంచి వచ్చింది.
అన్ని పర్మిషన్స్ ఉన్నాయా?
నూట ఆరు బస్తాలు మొత్తం నాలుగు వందల సంచులు వచ్చినాయి.
అను అనుమతి ఉందా?
నాకు అనుమతి ఎన్ని బస్తాలు?
అనుమతి ఉన్నది, వాళ్ళకి లైసెన్స్ ఉన్నది, ఫామ్ టు లైసెన్స్ ఉన్నది. వాళ్ళు అమ్మడానికి మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళు ప్రాసెసింగ్ చేసిన దానికి లైసెన్స్ ఉన్నది. ఓకేనా అండి? Thank you.